నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. 4 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచికొట్టాయి. దీంతో ఎక్కడ చూసినా వరదలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలలోని వర్షాల ప్రభావం అధికంగా ఉంది. అయితే సెప్టెంబర్ 1 నుంచి తెలంగాణలోని నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాదు, సంగారెడ్డి, మెదక్ జిల్లాలలోని భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తోడు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలకు వాతావరణ శాఖ అప్డేట్ భయాందోళనకు గురిచేస్తుంది. ఈ అల్పపీడనం ప్రభావంతో మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఏపీలోని గోదావరి జిల్లాలతో పాటు విజయవాడలో కూడా భారీ వర్షాలు కురవనున్నాయని అంచనా వేశారు. తూర్పు, ఉత్తర తెలంగాణలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. కాగా ఇప్పటికే చాలా జిల్లాలలో మోస్తారు వర్షాలు కురుస్తుండడం గమనార్హం. కాగా ఇదిలా ఉంటే బుధవారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో భారీ వర్షం దంచికొట్టింది. హైదరాబాదు నగర వ్యాప్తంగా Jubilee Hills, ECIL, Malakpet, Madhapur, Kukatpally, Alwal, LB Nagar, Secunderabad, Khairatabad, Sangareddy, Kapra, Medchal, Dilsukh Nagar తదితర ప్రాంతాలలో వర్షం దంచికొట్టింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.